Welcome back to my channel. Last వీడియోలో 8th class chapter-2 exercise 2.5 అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎక్సర్సైజ్ 2.6 చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం ఏమి ఇచ్చారు మనకి? సమీకరణాలు సాధించండి అన్నారు. 8x - 3 by 3x equal to 2 ఇచ్చారు. 8x - 3 by 3x equal to 2 ఇచ్చారు. సో దీన్ని సింప్లిఫై చేయడమే. ఇక్కడ ఇది మల్టిప్లై, ఇక్కడ డివైడ్ చేస్తుంది, ఇక్కడ వస్తే మల్టిప్లై అవుతుంది. అంటే 8x - 3 equal to 2 into 3x. So ఇది సింప్లిఫై చేస్తే 8x - 3 equal to 2 3 6x. 8x - 6x equal to దీన్ని తీసుకొస్తే ఇక్కడ -3 ఇక్కడికి వస్తే +3 అవుతుంది. 2x equal to 3 వచ్చింది. So x equal to 3 by 2. Next 9x by 7 minus 6x equal to 15 అన్నారు. 9x by 7 minus 6x equal to 15. So ఇది కూడా అంతే సేమ్, ఇది కూడా డివైడ్ చేస్తున్నా కూడా వస్తే మల్టిప్లై అవుతుంది. 9x equal to 15 into 7 minus 6x. That implies 9x equal to 5 7 0 ఎంత? 15 7 0. 15 7 0 అంటే 5 7 0 35, 3 ఉంది, 7 1 0 7 plus 3 105 minus 15 6 0 ఎంత? ఇందులో నుంచి 15 తీసేయడమే. 3 5 0 30, 3 ఉంది, 6 1 0 6 plus 90, 90x. So that implies 90xని ఒక చోట తీసుకొస్తే, ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? 9x plus 90x equal to 105. 90xకి 9x కలిపితే ఎంత? 99x equal to 105. X equal to 105 by 105 by 99. So ఇందులో 3 క్యాన్సిల్ అవుతుంది కదా, ఇందులో 33 టైమ్స్, ఇందులో 3 3 0 9 5. సో మళ్ళీ 33లోను 35లోను క్యాన్సిల్ ఏమైనా అవుతాయా? అవ్వవు. So x equal to 35 by 33. X equal to 35 by 33. Next third problem, z by z plus 15 equal to 4 by 9.
సో ఇదే విధంగా మారుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేయొచ్చు. సో జెడ్ ఇంటూ 9 అంటే 9z equal to 4 into z plus 15. So దీన్ని సింప్లిఫై చేస్తే 9z equal to 4 into z అంటే 4z plus 4 15 ఎంత? 60. 9z minus 4z equal to 60. 9zలోంచి 4z తీసేస్తే ఎంత? 5z equal to 60. X equal to ఇది ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 12 టైమ్స్. జెడ్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? 12 వచ్చింది. Next fourth problem, 3y plus 4 by 3y plus 4 by 2 minus 6y equal to minus 2 by 5. 3y plus 4 by 2 minus 6y equal to minus 2 by 5. So దీన్ని కూడా మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం. 5 into 5 into 3y plus 4 equal to minus 2 into 2 minus 6y. 5 3 జర ఎంత? 15y plus 20, 5 4 జర 20 equal to minus into plus అంటే మైనస్ 2 2 జర 4, మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్ అవుతుంది. 2 6 జర 12 y. 15y minus ఈ 12 8 తీసుకొస్తే మైనస్ 12y, అక్కడ ప్లస్ 12y ఉంది, ఇటు వస్తే minus 12y equal to minus 4 minus 20. 15yలోంచి 12y తీసేస్తే ఎంత? 3y equal to minus 24. ఈ 3 అనేది ఇందులో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 8 times. So y equal to minus 8 the answer. Next fifth problem, 7y plus 4 by y plus 2 equal to minus 4 by 3. So దీన్ని కూడా క్రాస్ మల్టిప్లై చేస్తే 7y plus 4 by y plus 2 equal to minus 4 by 3. So దీన్ని క్రాస్ మల్టిప్లై చేస్తే 3 into 7y plus 4 equal to minus 4 into y plus 2. 3 7 జర్ 21y plus 12 equal to minus 4y minus 8. So 21y ఈ మైనస్ 4y ఇటు వస్తే ఏమవుతుంది? Plus 4y. 21y plus 4y equal to minus 8 minus 12.
21 4 యాడ్ చేస్తే ఎంత మనకి? 25y equal to -8 -12 అంటే -20. Y equal to -20 by 25. So y equal to 5 table cancel అవుతుంది, ఇందులో 4 టైమ్స్, ఇందులో 5 times, -4 by 5. Next sixth problem. Hari మరియు హ్యారీల వయస్సులు 5:7 నిష్పత్తిలో ఉన్నాయి. 4 సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి 3:4. వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అన్నారు. హరి మరియు హ్యారీ వయస్సుల నిష్పత్తి ఎంత? ఈక్వల్ టు 5 హరి మరియు హ్యారీల వయసుల నిష్పత్తి 5:7. హరి ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు ఎంత అవుతుంది? 5 ఇంటూ ఎక్స్ అంటే 5x అవుతుంది. హ్యారీ ప్రస్తుత వయస్సు ఎంత అవుతుంది? 7 ఇంటూ ఎక్స్ అంటే 7x. తర్వాత ఏమంటున్నారు? 4 సంవత్సరాల తర్వాత వారి వయస్సుల నిష్పత్తి 3:4 అయినా 4 సంవత్సరాల తర్వాత హరి వయస్సు ఎంత అవుతుంది? ప్రజెంట్ వయసుకి 4 ఇయర్స్ యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్ వయసు ఎంత? 4x 5x plus 4. So 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ హ్యారీ వయసు ఈక్వల్ టు 7x plus 4. So వీటి యొక్క రేషియో అనేది మనకి దేనికి ఈక్వల్ అంటున్నారు? 3:4కి. అంటే ఎలా వస్తుందంటే 5x plus 4 is to 7x plus 4 equal to 3:4 అంటున్నారు. సో 4 సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి 3:4 అంటున్నారు కదా. ఇది A:B రూపంలో ఉంది కాబట్టి A by B కింద రాసుకోవచ్చు. అంటే 5x plus 4 by 7x plus 4 equal to 3/4 అవుతుంది. సో ఇది క్రాస్ మల్టిప్లై చేస్తే 4 into 5x plus 4 equal to 3 into 7x plus 4.
4 5 0 ఎంత? 20x plus 16 equal to 21x plus 12. So ఈ 20ని తీసుకెళ్తే ఏమవుతుంది? 21x minus 20x equal to ఈ 12ని తీసుకొస్తే 16 minus 12. X equal to ఎంత వచ్చింది మనకి? 4 వచ్చింది. సో అప్పుడు ఏమవుతుంది? హరి ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు 5x కదా. సో 5 ఇంటూ ఎక్స్ అంటే ఎంత? 4. 5 4 జా 20 ఇయర్స్. హ్యారీ వయసు ఎంత? హ్యారీ ప్రస్తుత వయస్సు equal to 7x. That implies 7 into 4 equal to 7 into 4 equal 7 4 జా 28 ఇయర్స్. నెక్స్ట్ ప్రాబ్లం సెవెంత్ది. ఒక అకర్ణీయ సంఖ్య యొక్క హారము దాని లవం కంటే 8 ఎక్కువ. లవాన్ని 17 ఎక్కువ చేసి హారాన్ని ఒకటి తగ్గించినా వచ్చే సంఖ్య 3/2 అయితే ఆ అకర్ణీయ సంఖ్యను కనుగొనండి అన్నారు. ఫస్ట్ మనకి ఇక్కడ ఇచ్చింది రాసుకుంటే ఒక అకర్ణీయ సంఖ్య అన్నారు. అకర్ణీయ సంఖ్య మనకి ఏంటో తెలియదు కాబట్టి ఎక్స్ బై why అనుకుంటాం. అకర్ణీయ సంఖ్య తెలియదు కాబట్టి ఎక్స్ బై why అనుకుంటాం. ఇక్కడ మనకి ఎక్స్ని లవంగాను వైని హారంగాను తీసుకుంటే లవము ఈక్వల్ టు ఎక్స్ అనుకుంటే హారం ఏమవుతుంది? వై అవుతుంది. సో ఇప్పుడు ఏమంటున్నారు? అకర్ణీయ సంఖ్య యొక్క హారము లవం కంటే 8 ఎక్కువ అన్నారు. అంటే y equal to x plus 8, అంటే హారం అనేది లవం కంటే 8 ఎక్కువ అన్నారు. సో ఈ ఈక్వేషన్ ఈ విధంగా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఎక్స్ ప్లేస్లో మనం ఎక్స్ రాసుకుండి ఎక్స్ బై why, why బదులు ఏం వేసుకోవాలి? ఎక్స్ ప్లస్ 8 వేసుకుంటాం. సో ఇది ఈ అకర్ణీయ సంఖ్యకు సంబంధించి. తర్వాత ఏమంటున్నారు? లవాన్ని 17 ఎక్కువ చేసి హారాన్ని ఒకటి తగ్గించిన అన్నారు. సో లవానికి ఎంత కలపాలి? 17 ఎక్కువ చేయడం అంటే 15 కలిపిన ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ 17 అవుతుంది. హారాన్ని ఏమంటున్నారు? హారాన్ని ఒకటి తగ్గించిన, హారాన్ని ఒకటి తగ్గించిన హారం అంటే ఏమనుకున్నాం? ఎక్స్ ప్లస్ 8 తగ్గించిన అన్నారు కాబట్టి -1. సో ఇది తగ్గించిన అన్నారు, అప్పుడు ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ 7 అవుతుంది. సో ఇప్పుడు ఈ భిన్నం అనేది మనకి వచ్చే సంఖ్య 3/2 అయితే, సో ఈ రెండింటి యొక్క భిన్నం యొక్క 3/2 అవుతుంది అన్నారు. అంటే x plus 17 by x plus 7 equal to 3/2 వస్తుందన్నారు. సో అప్పుడు అకర్ణీయ సంఖ్య ఏంటో కనుక్కోవచ్చు మనం. సో దీన్ని క్రాస్ మల్టిప్లై చేస్తే 2 into x plus 17 equal to 3 into x plus 7. 2x plus 2 17 అంటే 34 equal to 3x plus 21. So ఎక్స్లన్నీ ఒక చోటకి, స్థిర సంఖ్యలన్నీ ఒక చోటకి తీసుకొస్తే 3x minus 2x equal to, దీన్ని ఇటు తీసుకొస్తే ఈ 21 ఇటు తీసుకొస్తే 34 minus 21. X equal to ఎంత అవుతుంది? 13 అవుతుంది. 34 మైనస్ 21 అంటే 13. సో ఎక్స్ వాల్యూ వచ్చింది మనకి. వై వాల్యూ ఎంత? Y equal to x plus 8 కదా. 13 ప్లస్ 13 ప్లస్ 8 అంటే 21 వచ్చింది. There four అకరణీయ సంఖ్య x by y equal to 13 by 21. So ఏమన్నారు మనకి లవం కన్నా 8 ఎక్కువ అన్నారు కాబట్టి 13కి 8 కలిపితే 21 వస్తుంది. సో ఇది అకరణీయ సంఖ్య. సో ఇక్కడతో ఈ లెసన్ కంప్లీట్ అయ్యింది. చాప్టర్ ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయింది, చాప్టర్ కూడా కంప్లీట్ అయింది. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదైనా అర్థం కాకపోయినా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో చాప్టర్ తోటి కంటిన్యూ అవుతుంది.